నమస్తే.
నమస్తే నమస్తే. ఏ ఇంత లేటుకు వచ్చి
ఏమి డేట్లు కదా ఫుల్.
ఏమి చూస్తువా?
అతను రంగయ్య పిలిచిండే పోయింటి. వాళ్ళది ఏదో పుట్టినరోజు ఉందంట, ఆ రోజు ప్రోగ్రామ్ ఒప్పుకున్నా.
ఓహో, ప్రోగ్రామా ఉందా మనకి?
మనకుంది ఏ వరుసగా ఉన్నాయి.
డేటు టైం ఉందా మళ్ళా? సరేలే.
ఏం కొంచెం బిజీ అయిపోతుంది. మళ్ళీ అతని కాలు బుగ్గలేదు, ఆ కాలువన్నా
బుగ్గా రామేశ్వరం దగ్గరలే.
ఆడపోయింటి. ఆ మనిషి పోయినసారి సంభావన బాగానే ఇచ్చిండే కదా, ఆ మనిషి పిలిచిండే.
అవు
ఆడ కూడా పోయి అడ్వాన్స్ ఇప్పించుకొని వస్తే
అటనా?
ఎవరో ఫోన్ చేసిండ్రి రాత్రి ఈడ మన చింతకుంట దగ్గర.
నన్ను అడిగినారా?
మనం ప్రోగ్రామే యూట్యూబ్లో చూసినారంట, వాళ్ళు వస్తున్నారంట, రమ్మన్నా లొకేషన్ చెప్పినా ఈడికే.
ఓహో అవునా,
సార్ కూడా వచ్చే చూడుదా, ఈ మనిషే ఫోన్ చేసింది.
ఈయననా?
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే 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 నమస్తే.
మీరే సార్ ఫోన్ చేసింది రాత్రి?
నేనే ఫోన్ చేసినది. నేనే ఫోన్ చేసినది.
స్వామి ఏం లేదు, దసరా పండగ కరి పండగ ఉంటుంది చూడు, ఆ రోజు అంట నీ ఆడున్నాయి ఖాళీ
అవు నీకే తెలియదా? చూడు బుక్కులో బుక్కులో చూడు, డేట్ చూడు.
లేవు, చూసినా రాత్రి చెప్పినా లేదు స్వామి, చెప్పినాను స్వామికి,
మళ్ళీ ఎట్లా మళ్ళా ఎట్లా మళ్ళా నేను చేసేది ఏం లేదు, అంతా మావాడే మెయింటైన్ చేసేది
చూడు ఎట్ట కొట్ట చూడు, మేము ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ పెట్టుకోవడము.
నేను చెప్పింది కదప్పా, నేను రాత్రి చెప్పినా.
డేట్లు గీట్లు.
సరే కానీ
ముందే చెప్పాల్సింది ఒక వారం పది రోజుల కిందట.
ఏదో అనుకోకుండా జరిగింది.
ఇదే రావడం అప్పుడే వచ్చింటే.
కాదు స్వామి, రాత్రి మన యూట్యూబ్లో చూసి చూసి మన నీ గాన గానము అతను చాలా సంభ్రమపడి ఊరోళ్ళందరూ చూపించాడంట.
అవు చూసింటారులే, చూసింటారు.
దానికోసమే మనదే ఈ పాటనే కావాలా, ఈ మాస్టరే కావాలని పిలిపి పంపించినారు.
అట్లనా? ఊరలు పంపించారు కదా.
ఇప్పుడు
మళ్ళీ
అవులే.
మీకు ఒకవేళ టైం లేకపోతే దసరా పండుగ ఉంది కదా, కర్రీ పండుగ మధ్యలో ఒక రెండు గంటలు ఇస్తే చాలు, దానిలో నేను చేసి పడే ప్రోగ్రామ్ నడిపిస్తా.
అవు అవు చూడు చూడు మళ్ళీ ఏమన్నా అవుతుందా చూడు చూడు చూడు.
రెండు గంటలు
చూడండి చూడండి
ఎందుకంటే మాకు రెస్ట్ ఉండదు, నిద్ర ఉండదు.
లేలే స్వామి, స్వామి లేదు స్వామి, చెప్పినాను రాత్రి.
మళ్ళీ ఎట్లా చేస్తామంటావు చెప్పు?
ఏం
లేక లేక వచ్చినాడు,
చూడండి అబ్బా చూడండి, రెండు గంటలే.
ఏం రెండు గంటలేనా? మా స్వామి రెండు గంటలు రాగం ఎత్తుకునేకే రెండు గంటలు అవుతుంది.
పడుతుంది, టైం పడుతుంది.
వాయమ్మ కదరని
మళ్ళా ఏ ఆశమాసి ఉండదు నాది.
కా స్వామి,
అల్ల
రెండు గంటలంటే ఆడవుతుంది. కొంచెం కొంచెం ముందుకు స్వామికి వినపడదు, కొంచెం ముందుకు అట్లా గట్టిగా చెప్పు ఒకసారి, నువ్వే అడుగు.
చూడు స్వామి, ఎట్టో అట్లా పిల్లలంతా ఎదురు చూస్తున్నారు, ఊరు వాళ్ళు
గట్టి
ఏమంటే గట్టిగా పాడి పాడి షోలో గాలి పోయింది, స్పీకర్ కొంచెం బర్రనింది.
ఎదురు చూస్తున్నారు. ఓ షూలో గాలి పోయిందా? అయ్యి
అవు గట్టిగా అరుస్తాడు స్వామి, ఏమనుకుంటే పాట సెల్లో చూసినావు ఎట్లా పాడినాడు.
బుయ్యి అంటుంటాయి చెవులు.
చూసినా బాగా ఆడతాడు.
మళ్ళీ కా స్వామి, మళ్ళీ ఎట్లా ఒప్పుకుందామా?
చూడు నువ్వే చూడబ్బా, నాకు
మళ్ళీ ఎందుకంటే విజయవాడకి పోయేది ఉంది ప్రోగ్రామ్ ఆ రోజు రాత్రి.
మళ్ళీ అదొకటి ఉంది విజయవాడ పోవాలా, పోతాంలే.
రాత్రి కదా, రాత్రి పోదులే,
రాత్రి అంటే లేట్ అవుతుందప్పా.
లేట్ ఏమైంది, విమానం ఉంది ఎక్కువ అవతల ఒక గంట లోపల
మీరు బుక్ బుక్ చేస్తారా?
ఏమో
మేము బుక్ చేస్తాంలే.
ఏం స్వామి మళ్ళీ ఒప్పుకుందామా?
సరే ఒప్పుకోంగా
మూడు గంటలు ఇస్తాం చూడప్ప టైం.
సరే మూడు గంటలు మస్తులే నాకు, ఇంకా మూడు గంట పాడతాడు.
రెండు గంటలు రాగం ఎత్తుకునేకి ఒక గంటలో కొంచెం ఏం సేమ్ సమయం నువ్వు ఓకే అంటే ఓకే
అంతే. ఓకేలే ఓకేలే.
ఓకే.
సరే మరి చాలాసార్లు చూసినా యూట్యూబ్లో, కానీ ఒకసారి ప్రత్యక్షంగా చూద్దాం నీ యొక్క నీ యొక్క గానము విలపిస్తే మేము
అంట అటనా?
ఏం ఇప్పుడా సార్?
మరి
పాపం ఇప్పుడే వేరే ప్రోగ్రామ్ పోయి వచ్చినాడు, గొంతు ఏం సమయం
ఏం చేస్తావు?
సవరించుకుంటాము.
సర్దుకుంటావా
గురు గురు గురుగుర అంటుంది.
కొంచెం? ఎట్లా రా స్వామి నువ్వు?
సరేలే స్వామి, ఏమనుకోద్దు, కొంచెం నిన్న రాత్రి ప్రోగ్రాము నానా ఏ రాత్రి అంతలే సీటీలు వేసిరి
అవులే సర్లే, మరి ఇంకా మా ఊరికి వచ్చినప్పుడు విలపిస్తావులే కానీ తొందరగా వచ్చి మా ఊరిని పావనం చేసి
కాదు
అంతేంటావా?
నీ యొక్క గానం వినిపించి కొంచెం అట్లా ఒక ఒక రాగం ఇట్లా వదలండి, ఒక రాగం.
చూడాలా సారు స్వామి ఎట్లా ఇంకా అయింది కానీ.
ఓ అందువటి వన్నెల దొరసాని కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నన్నే నా స్వామి, నన్ను దోచుకొందువటి. లలలా లలలలల లలలా లలలలల లలలా లలలల లలలలల లలలే లే లే.
ఎట్లుందరా?
వామ్మో
ఏమంటే ఇంకా తప్పలా హార్మోనియం ఏం లేదు ఈడ.
దబిడి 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 దిబిడే.
లేదు లేదు,
ఏమి ఏమి అసలు నువ్వు నమ్ముతావు లేదో, ఇప్పుడు ఇది ఇంత పాడినాడు కదా, దీనికి ఐదు వేలు తీసుకుంటాడు.
చేం తప్పదు.
ఐదు వేలు
ఆ ఏమన్నా దా ఆ స్వరము, ఆ నాదము, ఆ స్వరము, సంగీతము
మళ్ళీ ట్రైన్కే ఏ పాట అంటే ఏమో ఈ మనిషి యూట్యూబ్ లో కాదు, నంది అవార్డు కొట్టినాడు, నంది అవార్డపా అది మేక అవార్డు, ఎద్దవాడు, పంది అవార్డు,
పందేవాడా? ఆహా అయ్యో అన్నీ
పొందేవాడు.
ఇవన్నీ ఇంట్లో ఊరు ఎక్కడ పోతే అక్కడ సన్మానాలు ఏంది అన్ని ఏం దండిగున్నాయిలే.
మొత్తం ఉండే
కానీ ఒకటపా స్వామి సామాన్యంగా రాడు, ఏదో మీ ఊర్లో ఏదో పాపం ఎట్లా మైండ్ ఇదైందో ఈరోజు ఒప్పుకున్నాడు, ఎట్లా వస్తాము ఎంత మాట్లాడదాము.
రాడు. అవు
ఇంకా నీకు తెలియదు ఏముంది?
యాభై వేలు ఇచ్చేయపా. ఏమే ఏమనుకుంటావప్ప, చీపు మూడు గంటలే,
ఏంది యాభై వేలా?
ఏందో
అదే ఐదు గంటలు అయితే గిన్న లక్షన్నరా.
లక్షన్నర కరెక్ట్.
ఏంపా
వద్దు వద్దు అంత వద్దులే కానీ ఒక మాట, మూడు గంటలే కదా, మూడు వేలు ఇస్తా, గంటకు వెయ్యి.
ఏమి ఏం పా మనిషి, ఏ ఊరుకుంటా మళ్ళీ స్వామి అరసాడు.
ఏమబ్బా నీవే చూడు,
అయ్యో యాభై వేలు అంటే మరి ఎక్కువ అవుతుందిలే.
ఏమనుకుంటే ఈ మనిషిని కాదప్పా, కాలు స్టేజ్ మీద కాలు పెడితేనే స్టేజ్ గిప్పని లేస్తుంది అట్లే.
చూడు మనకు వద్దంటే, ఒకవేళ మీరు వద్దంటే నేను వేరే
నీ ఇష్టం అప్ప, ఇంకా మనం ఏం చేస్తాం సమయం.
నీ ఇష్టం బా.
వేరే గాయకుని చూసుకుంటా.
మనల్ని మించినోడేం లేడు ఇక్కడ.
ఇప్పుడు డేట్ బిజీ డేట్లో నువ్వు మూడు గంటలకు రా అంటే ఆ మూడు గంటలు రెస్ట్ తీసుకున్నాడంటే దానికి అమ్మ పాడతాడు.
అదే కదా, పాడతాడు
నువ్వు మూడు గంటలకి నాలుగు గంటలకి రా అంటే ఎట్లయితే సమయం వద్దులే
ఏం బాగుంటుంది,
అంతే కదా.
సమయం, మనది విజయవాడ ప్రోగ్రామ్ ఉందిలే, ఇబ్బంది అవుతుంది ఆడ.
వద్దు పోదే, ఆడ మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఏదో వస్తావేమో అనుకుంటే
ఏమన్నా ఇంకోటి వింటావా? వద్దా?
ఏమింటావు? ఆ పాట చూసావా బాగానే ఉంది.
నేను
ఇంకా ఇంకో
మమ్మల్ని ఏమనుకుంటువి
చూడు మళ్ళా
పాట ఇంకో పాట ఏమన్నా చేస్తా
చూడు, ఇంకొకటి ఏమన్నా వింటావేమో. ఒక పని చేయి, వచ్చినా వచ్చినావు ఇంకా నాలుగు వేలు చేసుకొని ఈడ ఈడ ఇచ్చేసే, ఇంక ఈడ పాడతాం, ఇంకొక పాట వేస్తాం, ఈడ పాట వేస్తాం, డబ్బులు ఇచ్చిపో, ఇంక ఊరికి వచ్చేది ఉండదు.
అట్లనా? సర్లే పాడు ఇంకా ఇస్తాలే. యా వద్దులేగా,
అది
ఈడే పాడతాము,
ఈడనే అంత షూటింగ్ చేసుకుంటాను, ఆడ వినిపిస్తలే, పెద్ద స్క్రీన్లో వేస్తాను.
తీసుకొని ఆడ పెద్ద స్క్రీన్ చేసేసే. ఏం సమయం ఓకే కదా? ఏం సమయం ఎట్లా మాట్లాడుతుంది వ్యాపారము?
అంతే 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 బ్రహ్మాండంగా.
ఊరికి పోయేది ఏంటికి మనం?
రా రా కృష్ణయ్య, రా రా కృష్ణయ్య, దీనులను కాపాడ రా రా కృష్ణయ్య, రా రా కృష్ణయ్య. ఆ ఎట్లా ఉంది అంటావు?
బాబా
మ్యూజిక్ ఎట్లుంది నువ్వు
ఆ, మ్యూజిక్
చించి ఆరేస్తున్నావు, ఆయన పంచి ఆరేస్తున్నాడు.
మ్యూజిక్ మళ్ళీ నాలుగు వేలు ఇచ్చేయండి. ఇంకా ఎట్లా సమయం
చెప్పు, అడుగురా నువ్వు ఆయన్ని.
అది సమయం నాలుగు వేలు స్వామి జోలోది మాకు ఇంకా కనపడట్లేదు స్వామి.
జోలి జోలిది ఎందుకంటే
నువ్వు మరి అందరూ తిక్కోళ్ళు కాదు, మనమే తిక్కోళ్ళు, చూసేవాళ్ళు తిక్కోళ్ళు ఉండాలి కదా స్వామి.
బట్ ఏటీఎం కార్డు పట్టు, ఆడ గీక్కు, ఆడ పోయినాకనే చెప్తా పో.
అట్లా చెప్పు నెంబరు. అదే అట్లా చెప్పు. నువ్వు ఇట్లా ఉత్తుతా అంటే చూసేవాళ్ళు తిక్కోళ్ళు కాదప్పా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా వాళ్ళకి, ఇచ్చినట్లు కనపడాలి.
అవు
ఏం స్వామి స్వామి జోలో పెట్టుకో.
మళ్ళా తే నీ దగ్గర పెట్టుకో.
నాకు జోబు ఏడుంది, నీకే ఉంది, పెట్టుకో.
తే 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 మరి ఎట్లా నన్ను పోదామంటావా?
ఏం స్వామి నాలుగు వేలు వచ్చా? ఇంకా ఏం పాప పోయేస్తాం ఇంకా.
సలహా వేరండి,
ఎందుకంటే రాత్రి పాపం రెస్ట్ తీసుకోవాలా స్వామి.
తీసుకోండి.
చాలా అవసరం నాకు.
అందులో మందు తాగలేము.
విజయవాడలో చాలా పెద్ద పెద్ద పాటలు పాడాలి స్వామి.
వాయబ్బా
అంటే ఘంటసాల, ఘంటసాల
అన్ని ఘంటసాలవే పాడితేనే వాళ్ళు మాకు ఎంత అనుకుంటే ప్రోగ్రామ్ విజయవాడది మూడు లక్షలు
ఎంత?
మూడు లక్షలు
బాబా బాబా బాబా
పాటకు లక్ష, మూడు పాటలే పాడే స్వామి.
ఒక్క పాట, మూడే
పాట లక్ష.
ఏమంటే రాగానికి ఇంకా నీకు రాగం తెలుదు స్వామిది,
మూడే సెలక్షన్.
తెలియదు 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 తెలియదు.
నువ్వు మళ్ళీ నాలుగు వేలు ఇస్తావు.
కాదు
వింటావా?
నాలుగున్నరల పోతుంది రాగం, నాలుగున్నరల.
అంటే కూని రాగంలో పాట పాడతావా?
ఏది
కూని రాగము అదే మరి
లేదు, మటర్ రాగము, మటర్ రాగము స్వామి. ఒక పని చేయి, నాలుగు వేలు రాగం తీస్తాడు, ఇస్తావా అని చెప్పప్పా.
కీర రాగం తీస్తావా? ఆందోళన ఇందోళన రాగం తీస్తావా?
కాదప్పా, యాదో ఒక రాగం కానీ
భీమ్ ప్లస్ రాగం తీస్తావా?
మళ్ళా అక్కడ ఇబ్బంది అవుతుంది నాకు, గొంతు
గొంతు పోతుంది, వద్దు
గొంతు పోతుందా?
పోతుంది.
వద్దులే.
ఉండేదే చిన్న గొంతు.
పెద్ద
పోయేస్తాం స్వామి.
అలా రండి.
పెద్ద ప్రేక్షకులు అక్కడ ఉండేది.
స్వామి ఏసీ ఆన్ చేసి పెట్టినాను,
బాయ్
పోదాంపా, పండుకుంటా పండుకుంటా,
పనుకుంది కొంచెం రెస్ట్ తీసుకుంది.
బాయ్.
ఓకేనా? నువ్వు ఆడికి పోయినాక పిన్ నెంబర్ చెప్పు.
ఓయ్ సరే, ఓకే.
పోయేస్తా పోయేస్తాయా.